Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం breakfast పన్నీర్ పరోటా చేసుకున్నామండి. ఈ పన్నీర్ పరోటా అయితే చాలా హెల్దీదండి. పన్నీర్ మనం ఇలా చేసి పిల్లల్ని పెడితే బాగా ఇష్టపడి తింటారు, పెద్దవాళ్ళు అయినా తినొచ్చు. వేడివేడిగా ఉన్నాయండి. ఇంకా మనమైతే చూడండి ఎంత సూపర్గా ఎంత బాగుంటాయో. ఇలా చేసుకొని తినండి. వీడియోలో ఎలాగుందో అలాగే మీరు పూర్తిగా వీడియో చూడాలండి. ఇలాగే చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది breakfast. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, బాగా చూడండి. చపాతీ పీట తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత చూడండి, నేను గోధుమ పిండి అండి, గోధుమ పిండి బాగా కలుపుకున్నానండి, కలిపి పెట్టుకున్నాను. చూడండి, అందరికి తెలిసిందే ఈ పిండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం పొడి పిండిని జల్లుకోవాలి. ఇలాగా జల్లుకున్న తర్వాత మనం ఇది పెట్టి అద్దుకోవాలి బాగా. చూడండి, బాగా ఇలాగా చేసుకున్నాను పరోటా. ఇలా చేసుకోవాలి. ఇందుట్లోకి ఇప్పుడు నెయ్యి అయితే రాసుకోవాలండి. మనం నెయ్యి రాసుకుంటే బాగుంటుంది. నెయ్యి అయినా బటర్ అయినా ఏదైనా రాసుకోవచ్చు. చూడండి, మొత్తం పరోటా అంతా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కొద్దిగా అయితే నేను కారం పొడి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం మనం జీలకర్ర వేసుకోవాలండి, పచ్చి జీలకర్ర. అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి పొడి. అలాగే పావు టీ స్పూను పావు భాజీ మసాలా వేసుకోవాలండి. అలాగే ఇందులో టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం చేతితో ఇలాగా మొత్తం అంతా రాసుకోవాలి. అలాగే ఇందుట్లోకి మనం పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్ తురుముకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు మనం కోసుకొని వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ఇప్పుడు ఇదంతా కొద్దిగా చాట్ మసాలా మళ్ళీ కలుపుకుంటున్నాను. బాగా మొత్తం అంతా కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత చూడండి, మనం ఇలాగా ఒక ఇంచి వదులుకొని ఇలాగ అంతా ఫ్రెష్ చేసుకోవాలి. చూడండి, ఈ పరోటా అంతా నేను ఇలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే మధ్యలో ఇలాగ అనుకోవాలండి. ఇలా చేసుకోవాలి. మొత్తం పరోటా అంతా మనం ఇలాగే ప్రెస్ చేసుకోవాలండి. ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఇలాగ అనుకుంటే అదే వచ్చేస్తుందండి. ఇలాగే చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా నేను పరోటా ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మధ్యలో ఒకటి ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఎలా ఫోల్డ్ చేయాలంటే చూడండి, ఇలా చేయాలండి. మనం మొత్తం అంతా ఇలా కలిపేసుకొని ఇలా చేసేసుకోవాలి.
చూడండి, ఇలా చుట్టుకున్న తర్వాత మనం ఈ లాస్ట్ భాగం ఉంటుంది కదా, ఈ లాస్ట్ భాగాన్ని మనం కిందకి అనుకోవాలండి. ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిందో చూసారా, ఇలాగ అవుతుంది. మనం ఇలాగ అద్దుకోవాలి చేత్తో. చూడండి, ఈ భాగం ఈ భాగం. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా లైట్గా కొత్తిమీర జల్లుకోవాలండి. ఈ పక్క ఆ పక్క ఇలా జల్లేసుకోవాలి. చూడండి, ఈ భాగం కూడా ఈ పక్క కూడా జల్లుకోవాలి మనం. ఇట్లా ఇలా జల్లుకున్న తర్వాత మనం కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇట్లా ఈ పక్క ఆ పక్క వేయాలండి. వేసుకున్న తర్వాత మనం ఈ చపాతీ కర్రతో ఇట్లా అనుకోవాలి. కిందకి ఒక భాగం పైకి ఒక భాగం ఇట్లా అనుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది పరోటా. చూడండి, ఇలాగ అద్దుకోవాలన్నమాట. పరోటా ఇలాగ అద్దుకున్నాను. మరీ మందంగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు అండి, ఈ మైన్గా ఉండాలి. మనం ఇలా ప్రెస్ చేసుకుంటే చాలు. చూడండి, అయిపోయింది. మనం ఇంకోటి చేసుకుందాం. చూడండి, మనం రెండోది కూడా చేసేసుకున్నాం. అలాగే అండి మనం దోశ పెన్నం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాగా కొద్దిగా కాలాలి. చూడండి, బాగా కాలిన తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ పరోటాని ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఇలాగే బాగా కాల్చుకోవాలి. చూడండి, ఈ పక్కకు తిప్పుకుందాం. ఈ పక్క ఒక నిమిషం, ఈ పక్క ఒక నిమిషం కాలాలండి. అప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ పక్కకు కూడా తిప్పుకుందాం. ఇలా కాలింది చూసారా, రంగు ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇందుట్లోకి నెయ్యి రాసుకోవాలండి. నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుందండి, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది నెయ్యి వేసుకుంటే. చూడండి, ఈ పక్కగా వేసుకున్న నెయ్యి ఈ పక్కకు కాల్చుకుందాం. వావ్, చూసారా. ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి. చూడండి, మనం ఈ పక్క కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా తిప్పుకుందాం. వావ్, చూసారండి ఎలా కాలిందో. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పక్క 2 నిమిషాలు, ఆ పక్క 2 నిమిషాలు కాల్చుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అయిపోయిందండి, తీసుకుందాం ప్లేట్లో. అంతే అండి, అయిపోయింది. రెండోది కూడా నేను కాల్చేసుకున్నానండి పరోటా. అయితే చూడండి, రెండు పరోటాలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. వావ్, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.